ఈరోజు ఖమ్మం జిల్లా కూసుమంచి మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రాఘవరెడ్డి, ఖమ్మం జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క మరియు రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి, రాష్ట్ర గిడ్డంగుల చైర్మన్ రాయల నాగేశ్వరరావు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాటుగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. రైతన్నలకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయటం జరుగుద్ది. అంతేకాదు, గతంలో పది సంవత్సరాలు పరిపాలించిన పెద్ద ఆయన కర్ర పట్టుకొని మళ్ళీ మాయ మాటలు చెప్తూ మన మధ్యకు వస్తున్నాడు. ఒకసారి కర్ర కాల్చి వాత పెట్టాం, మళ్ళీ ఆ పార్టీ బీజేపీ పార్టీకి బి పార్టీ అయిన బిఆర్ఎస్ పార్టీని మళ్ళీ పొందబెట్టాల్సిన అవసరం ఉంది.